భారత్ మాతాకే. ఈరోజు మీకు అందరికీ తెలిసిందే, పాకిస్తాన్ నుంచి మన యొక్క ప్రజలను, మన యొక్క మిలిటరీని, తర్వాత మన భూభాగంలోకి అడుగుపెట్టి పహల్గాంలో ఇరవై ఆరు మందిని పాకిస్తాన్ ముష్కరులు హత్య చేశారు. ఆ హత్య చేసిన తర్వాత మన యొక్క భారతదేశంలో ఉండే మన యొక్క అక్క చెల్లెళ్ళ యొక్క సింధు సింధూరాన్ని తుడిచిపెట్టారు. అయితే దానికి ప్రతీకారంగా, అంటే ప్రతీకారం అనేది కాదు, మన హక్కు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అనేది మన హక్కు. మన హక్కు మనం సాధించుకునే దానికి మన ప్రధానమంత్రి గారు ఆపరేషన్ సింధూర్ అని పేరిట మనం ఏదైతే భూమి కోల్పోయామో ఆ భూమిని తిరిగి సంపాదించుకునే దానికి సాధారణ ప్రజలకు, పాకిస్తాన్ లో ఉండే సాధారణ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా, వాళ్ళ ప్రాణ ప్రాణాలకు హాని కలగకుండా కేవలం వాళ్ళ ఉగ్రవాద శిబిరాలు లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ స్టార్ట్ చేశారు. అందులో కూడా మనము సఫలీకృతమైనాము. అయితే అందులో ముఖ్య పాత్ర వహించేది మీరు కాదు, నేను కాదు, బార్డర్ లో మన కోసం పోరాడుతున్నటువంటి మన యొక్క సోదరులు మన యొక్క సోదరులు మన కోసం వాళ్ళు ప్రాణాలను పల్లంగా పెట్టి పోరాడుతున్నారు. మీకు అందరికీ తెలిసిందే. ఈ యొక్క యుద్ధంలో.